హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. న్యూ ఇయర్ వచ్చేస్తుంది కాబట్టి ఇంకా ప్రతి ఒక్కరు కేక్స్ చేయడానికి అయితే ట్రై చేస్తూ ఉంటారు కదండి. మీకైతే ఈసారి న్యూ ఇయర్కి చాలా సింపుల్గా టేస్టీగా అయితే చాక్లెట్ కేక్ రెసిపీ అయితే చేసి చూపించానండి. చాలా అంటే చాలా రుచిగా వచ్చింది. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది క్లియర్గా. ముందుగా అయితే చాక్లెట్ కేక్ రెసిపీ చేయడం కోసం అయితే ఇలా రౌండ్ బౌల్ అయితే తీసుకున్నానండి. మీరు ఏ షేప్ తీసుకున్నా పర్లేదు, బట్ బౌల్ అనేది ఈవెన్గా కొంచెం మందంగా ఉండేలాగా చూసుకోండి. నేనైతే ఇప్పుడు ఈ బౌల్లో వేస్తారండి కేక్స్కి అసలు నార్మల్గా అయితే నా దగ్గర బటర్ పేపర్ లేదని చెప్పి నార్మల్గా బుక్స్లో పేపర్ వస్తుంది కదండి, కొంచెం పల్చగా ఉండే వైట్ పేపర్ వస్తుంది కదా, ఆ పేపర్ అనేది రౌండ్గా కట్ చేసుకొని, పేపర్ అనేది కొంచెం చిన్నగా ఉంటుంది కదా, నేను కేక్ టిన్ అనేది పెద్దది తీసుకున్నాను కాబట్టి చిన్న సైజే రెండు వేసుకున్నానండి.
బటర్ పేపర్ వేసి
అంటే మనకి అక్కడ మొత్తం కవర్ అవ్వాలి గిన్నె అనేది, అంతే. అలా అయితే రెండు వేసేసుకొని దానిపైన ఆయిల్ అన్నా లేకపోతే బటర్ అన్నా గ్రీజ్ చేసేసుకొని పక్కన రెడీగా పెట్టేసుకోండి. ఇంకైతే మిక్సీ జార్ తీసేసుకొని దాంట్లో ఒక త్రీ ఎగ్స్ బీట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు దాంట్లో వన్ స్పూన్ ఏమో ఇక్కడ వెనీలా ఎసెన్స్ వేసుకోండి. వెనీలా ఎసెన్స్ వేసుకోవడం వల్ల కేక్ అనేది మంచి స్మెల్ వస్తుంది. ఒక హాఫ్ కప్ ఏమో మెల్టెడ్ బటర్ వేసుకోండి. కేక్ చేసేటప్పుడు ఏది తీసుకున్నా అది రూమ్ టెంపరేచర్లోనే ఉండాలండి. ఒక హాఫ్ కప్ ఏమో ఇక్కడ మిల్క్ వేసుకోండి. హాఫ్ కప్ బటర్ వేసుకోవాలి అండ్ హాఫ్ కప్ మిల్క్ వేసుకోవాలి, అంటే రెండు వన్ కప్ ఉండాలి. ఇప్పుడు వన్ కప్ ఏమో ఇక్కడ షుగర్ పౌడర్ వేసుకున్నానండి. షుగర్ పౌడర్ అనేది షుగర్ మిక్సీ వేసేసుకుంటే మనకి ఈజీగా షుగర్ పౌడర్ అనేది వచ్చేస్తుంది. వన్ కప్ వేసుకున్నాను షుగర్ పౌడర్. మూత పెట్టేసుకొని ఒక నాలుగైదు పల్సులు ఇస్తే మనకి ఇలా నురుగులాగా వచ్చేస్తుందండి స్మూత్ టెక్స్చర్లో. ఎక్కువ మరీ తిప్పకూడదండి మిక్సీలో, తిప్పేస్తే ఆ వేడికి ఏంటంటే కేక్ అనేది ప్లఫీగా రాదు. ఇది ఒక్కటి గమనించుకోండి. కేక్స్ నార్మల్గా అందరు చేస్తారు కదే, అందరు ఇదే మిస్టేక్ చేస్తారు, అందుకే కేక్ అనేది ప్లఫీగా రాదు. నేను కూడా అలానే చేశాను అనుకోండి మొన్నటి వరకు. ఈ మధ్య నాకు అర్థమైంది, కేక్ అనేది ప్లఫీగా రావాలంటే ఎక్కువ తిప్పేస్తారు. అలా మిక్సీ ఎక్కువ పట్టడం వల్ల ఎగ్ అనేది కొంచెం హీట్ అయిపోయి మనకి కేక్ అనేది ప్లఫీగా రాదండి. ఒక నాలుగైదు తిప్పులకే మనకి కేక్లో అలా నురుగులాగా వచ్చేస్తే బ్యాటర్లో సరిపోతుంది. స్మూత్ టెక్స్చర్ రావాలి అంతే. ఇప్పుడైతే కేక్ చేసుకోవడం కోసం అయితే స్టవ్ ఆన్ చేసేసుకొని ఇలా మందంగా ఉండే కళాయి అన్నా లేకపోతే బాండి అన్నా పెట్టేసుకొని చూపిస్తున్నట్టు స్ప్రెడ్ చేసుకోండి.
సాల్ట్ అనేది వీడిలో
సాల్ట్ ఎందుకు వేస్ట్ చేయటం అనుకున్న వాళ్ళు ఇసుకన్నా స్ప్రెడ్ చేసుకోవచ్చు అండి. నాకు ఇసుక దొరకలేదు కాబట్టి సాల్ట్ స్ప్రెడ్ చేసుకున్నాను. ఈ సాల్ట్ అనేది మనం నాలుగైదు సార్లు బేకింగ్ రెసిపీస్కి యూజ్ చేసుకోవచ్చు అండి, ఎక్కడ వేస్ట్ అవ్వదు. దీంట్లోనే స్టాండ్ పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ప్రీ హీట్ చేసుకున్నాను. సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ప్రీ హీట్ చేసుకోవాలి. మూతకి కొంచెం లైట్గా హోల్ ఉందండి, అందుకే లవంగం గుచ్చుకున్నాను ఎక్కడ ఆవిరిపోకుండా. ఇప్పుడైతే ఇది ప్రీ హీట్ అయ్యేలోపే మనం పిండి అనేది జల్లించుకున్నాం. ఒక బౌల్ తీసేసుకొని దాంట్లో వన్ కప్ మైదా తీసుకుంటున్నానండి. నేను చెప్పిన మెజర్మెంట్స్ మాత్రం పర్ఫెక్ట్గా ఇలానే వేసుకోండి, మీకైతే పర్ఫెక్ట్గా వస్తుంది కేక్ అనేది. బేకింగ్ రెసిపీస్లో ఏంటంటే మెజర్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మెజర్మెంట్ మీరు కనుక పర్ఫెక్ట్గా వేస్తే కేక్ అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. మైదా అనేది ఇలా జల్లించేసుకుంటున్నాను. ఇప్పుడు మనం చేసేది చాక్లెట్ కేక్ కాబట్టి కోకో పౌడర్ కూడా జల్లించుకోవాలి. కోకో పౌడర్ కూడా వన్ బై థర్డ్ కప్ తీసుకున్నానండి, అంటే హాఫ్ కప్కి కొంచెం ఎక్కువగా. మీకు కావాలనుకుంటే ఒక హాఫ్ కప్ కూడా తీసుకోవచ్చు, బట్ చాక్లెట్ ఫ్లేవర్ ఎక్కువ ఉంటే బాగుంటుంది కాబట్టి నేను వన్ బై థర్డ్ కప్ అయితే తీసుకున్నాను.
ఇది కూడా జల్లించుకోండి. కోకో పౌడర్ అనేది కొంచెం లైట్గా మనకి బరకుంటుందండి, సో ఖచ్చితంగా జల్లించుకోండి. చూడటానికి స్మూత్గా ఉంటుంది కానీ లైట్గా కొంచెం బరకుంటుంది. ఇలా అయితే జల్లించేసుకున్నాం కదా, పర్ఫెక్ట్గా అయితే మనకి పిండి అనేది ఇంకా జల్లించేసుకున్నాము. ఇప్పుడు దీంట్లోనే బేకింగ్ పౌడర్స్ అనేవి పర్ఫెక్ట్గా చూడండి, ఇలా వేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. One tablespoon baking soda వేసుకున్నానండి అండ్ వన్ టేబుల్ స్పూన్ ఏమో బేకింగ్ పౌడర్ వేసుకున్నాను. Baking powder and baking soda same quantity తీసుకోండి. చాక్లెట్ అర్థమైందని అనుకుంటున్నానండి.
మీ కేక్కి.
Baking powder and baking soda same quantity తీసుకున్నాను టేబుల్ స్పూన్లో. ఇది కూడా జల్లించేసుకున్నాను. ఇప్పుడు మనం జల్లించుకున్న పౌడర్స్ అన్నీ కేక్స్లో డ్రై ఇంగ్రీడియంట్స్ అంటారండి. సో ఏంటంటే ఖచ్చితంగా మనం జల్లించుకోవాలి కేక్ రెసిపీస్ చేసేటప్పుడు. ఇదైతే ఇలా మిక్స్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు దీంట్లో ఏం చేయాలంటే మనం ముందుగా గ్రైండ్ చేసుకున్నాం కదండి మిక్చర్ అనేది, అదేమో దీంట్లో వేసేసుకొని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో చిన్నగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం వేసేయండి ఒకేసారి. వేసేసుకొని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో అయితే మిక్స్ చేసుకోండి. ఎప్పుడన్నా కేక్ రెసిపీస్ చేసేటప్పుడు ఇలానే మిక్స్ చేసుకోవాలండి. అప్పుడే మీకు కేక్ అనేది ప్లఫీగా వస్తుంది, లేదంటే అణిగినట్టు కొంచెం చప్పగా వస్తుంది కేక్ అనేది. మీకు కనుక ఇలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్ తిప్పుకోవడం రాదు అనుకున్నట్టయితే మీరు తిప్పేటప్పుడు ఒకే డైరెక్షన్లో తిప్పుకోండి. ఏదైనా రౌండ్గా తిప్పుకోకుండా ఒకే డైరెక్షన్ ఇలా తిప్పేసుకోండి. అప్పుడు ఏంటంటే కేక్ అనేది మరీ ఎక్కువగా తిప్పేయకుండా ఇలా చేసుకోవడం వల్ల మనం baking powder and baking soda వేసాం కదండి, దానివల్ల కేక్ అనేది పొంగుతుంది కాబట్టి ఆ పొంగటం ఏంటంటే అణిగిపోకుండా ఉంటుంది ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల. బ్యాటర్ అనేది ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఉండాలండి, మరీ పల్చగా ఉండకూడదు. కొంచెం ఇలా ఫోల్డ్ పడినట్టు రావాలి బ్యాటర్ అనేది, అప్పుడే మనకి ప్లఫీగా వస్తుంది కేక్ అనేది. చూసారా, ఇలా రిబ్బన్ లాగా పడుతుంది కదా, అలా రావాలి. ఇలా అయితే మొత్తం కేక్ మౌల్డ్లో అయితే వేసేసుకున్నానండి. వేసేసుకొని ఒక్కసారి అయితే మనం వేసిన తర్వాత బౌల్ని ఇలా అయితే పైకి కిందకి ఇలా కొట్టేయండి. అలా కొట్టడం వల్ల ఏంటంటే లోపల ఏమైనా ఎయిర్ బబుల్స్ ఉంటే మనకి ఈజీగా వెళ్ళిపోతాయి. చూసారా, అలా ట్యాప్ చేసినట్టు ట్యాప్ చేయండి. ఇప్పుడు దీనికి టూత్ పిక్ ఒకటి తీసేసుకొని ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉన్నాయా లేదా చెక్ చేసుకోవడానికి ఒక్కసారి అయితే ఇలా మిక్స్ చేయండి. టూత్ పిక్ లేని వాళ్ళు స్పూన్తో అయినా ఇలా చేసుకోవచ్చండి. ఇలా అయితే ఇలా స్ప్రెడ్ చేసేసుకొని ఇప్పుడు ఈ బౌల్ని ఏం చేస్తారంటే ఇంకా డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టేసేయడమే అండి. చాలా ఈజీగా ఉంది కదండి కేక్ అండ్ రెసిపీ అనేది, చాలా సింపుల్ అండ్ చాలా టేస్టీ రెసిపీ అండి. మీకు అర్థమైందే అనుకుంటున్నాను. ఇప్పుడైతే ఇలా అయితే ట్యాప్ చేసేసుకున్నాను. మళ్ళీ ఎయిర్ బబుల్స్ అస్సలు ఉండకూడదండి, మొత్తం ఎయిర్ బబుల్స్ అనేది వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఈ కేక్ టిన్ని మనకైతే ప్రీహీట్ చేసుకున్న దాంట్లో పెట్టేసేయడమే. బాండీలో పెట్టేసుకొని మూత పెట్టేయండి. మధ్య మధ్యలో అయితే అసలు మూత తీయకండి, కేక్ బేక్ అయిందా లేదా అండి. నేనైతే ఆ గాజుది పెడతానని చెప్పాను కదండి, అదేంటంటే నాకు సరిపోలేదు, కేక్ టిన్ అనేది పెద్దగా అయిందండి, నేను ముందు చూసుకోలేదు. అందుకే ఇలా ఒక ప్లేట్ అయితే బార్లీ చేసుకొని దానిపైన బరువుగా ఉండేదన్న పాత్ర పెట్టేసుకోండి. పెట్టేసుకొని కరెక్ట్గా నాకైతే కేక్ బేక్ అవ్వటానికైతే ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టిందండి. సిమ్ ఫ్లేమ్లో బేక్ చేసుకుంటే. మీరు మధ్య మధ్యలో అయితే అసలు మూత తీయకండి. మీకు డౌట్ ఉన్నట్టయితే ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మూత తీసి చూడండి, కేక్ అనేది పొంగుతూ ఉంటుంది. నా కేక్ అనేది బాగా పొంగిందండి, అందుకే పైన అయితే అలా కొంచెం ప్లేట్కి అతుక్కుంది కాబట్టి అలా వచ్చింది. చూడండి ఎంత సాఫ్ట్గా స్పాంజీగా వచ్చింది, అసలు ఎక్కడ అతుక్కోవట్లేదు, చాలా బాగా ప్లఫీగా వచ్చిందండి. అందుకే కొంచెం డబల్ అయింది కేక్ అనేది. పైన ప్లేట్కి అతుక్కోవడం వల్ల మనకు అనేది పైన అలా ఏం చేస్తారంటే కేక్ బ్యాటర్ కొంచెం తీసుకుంటాం కదండి, నేను చెప్పిన మెజర్మెంట్లు తీసుకున్నట్టయితే నేను తీసుకున్న కేక్ టిన్ ఉంది కదా, ఇంకొంచెం పెద్ద కేక్ టిన్ తీసుకోండి.
మీరు ఏం చేస్తుంది?
అప్పుడు ఏంటంటే పైన ప్లేట్ కల్లా అతుక్కోదు. చాక్లెట్ కేక్ కాబట్టి ఇంట్లోనే చాక్లెట్ ప్రిపేర్ చేసుకుందామండి. దీన్ని చాక్లెట్ గనాషా అంటారు. ఒక బౌల్ తీసేసుకుని దాంట్లో ఒక హాఫ్ కప్ ఏమో షుగర్ పౌడర్ వేసుకున్నాను, ఇంకో హాఫ్ కప్ ఏమో కోకో పౌడర్ వేసుకున్నానండి. ఒక పించ్ అయితే సాల్ట్ వేసుకున్నాను, ఒక టూ స్పూన్స్ ఏమో కార్న్ స్టార్చ్ వేసుకున్నాను. మొక్కజొన్న పిండి అంటారు కదండి, మనకి ఎక్కడైనా సూపర్ మార్కెట్స్లో దొరుకుతాయి. మీరు కనుక ఈ చాక్లెట్ కేక్ టేస్ట్ రుచి చూసారంటే అసలు బయట అయితే అసలు ఇంకోసారి చాక్లెట్ కేక్ తెచ్చుకోరండి, ఇంట్లోనే చాలా ఈజీగా టేస్టీగా చేసేసుకోవచ్చు ఇలా. ఇప్పుడు దీంట్లోనే వన్ కప్ ఏమో కాచి చల్లార్చిన పాలు అయితే వేసుకున్నానండి. మీగడ పాలు వేసుకోండి, కేక్ టేస్టీగా ఉంటుంది. దాంట్లోనే ఒక హాఫ్ స్పూన్ ఏమో వెనిలా ఎసెన్స్ వేసుకున్నాను. వేసేసుకొని ఇప్పుడు ఏంటంటే ఇది పొయ్యి మీద ఇంకా డైరెక్ట్గా పెట్టేయకండి, మొత్తం స్మూత్గా మిక్స్ చేసిన తర్వాత స్టవ్ మీద పెట్టేసుకొని సిమ్ ఫ్లేమ్ మీద ఇది మొత్తం దగ్గర పడి కొంచెం చిక్కగా అయ్యే వరకు అయితే మనం మిక్స్ చేస్తూనే ఉండాలండి. చాలా త్వరగానే అయిపోతుందండి. నాకైతే ఒక టెన్ మినిట్స్ పట్టింది అంతే ఈ చాక్లెట్ గనాషా చేసుకోవడం కోసం. ఇలా అయితే చూడండి స్మూత్ టెక్స్చర్ వచ్చేసింది కదా, ఎక్కడ ఉండలైతే అసలు ఉండకూడదండి. ఇలా అయితే స్మూత్గా వచ్చిన తర్వాత ఇది స్టవ్ మీద పెట్టేసేయండి. ఖచ్చితంగా సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని మనం తిప్పుకోవాలి. నేనైతే ఒకసారి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం తిప్పుకుంటూ మధ్యలో మా పాప ఏడుస్తుందని వెళ్ళానండి, ఈజీగా మాడిపోయింది. అస్సలు పక్కకైతే వెళ్ళకండే, త్వరగా మనకు అడుగంటుతుంది చాక్లెట్ అనేది. ఇలా అయితే దగ్గరుండి కలుపుకుంటూ ఉంటుంటే మనకేమో ఇక్కడ కొంచెం దగ్గర పడిపోయింది చూడండి. అలా దగ్గర పడిపోయిన తర్వాత వన్ స్పూన్ బటర్ అన్నా లేకపోతే గీ అన్నా వేసుకోండి. వేసుకోవడం వల్ల మనకి కేక్ అనేది టేస్టీగా అండ్ షైనీగా ఉంటుంది పైన క్రీమ్ అనేది. ఇలా అయితే ఒక్కసారి మిక్స్ చేసేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయండి బటర్ అన్న గీ అన్న వేసిన తర్వాత. మనకి కేక్ కూల్ అయ్యేలోపు ఇది కొంచెం కూల్ అయిపోతుందండి. మీరు కనుక కొంచెం ఇది కేక్ది క్రీమ్ ఉంది కదా, అది కొంచెం మీకు చిక్కగా అయింది అనుకున్నట్టయితే కొంచెం కాచి చల్లార్చిన పాలు ఉంటాయి కదండి ఇంట్లో, ఆ పాలన్నా కొంచెం వేసుకొని మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలో కూడా మనం చేసుకోవచ్చు. ఇప్పుడైతే కేక్ కూల్ అయిపోయిందండి. కూల్ అయిన తర్వాత నైఫ్ తీసుకొని సైడ్స్ అనేవి ఒక్కసారి ఇలా అనుకున్నాను అనేసుకొని ఇలా ప్లేట్లో అన్నా లేకపోతే ఇలాంటి కేక్ ఏదైనా ఉంటే ఇలా అయితే తిప్పేసుకొని ఒక్కసారి అయితే పైన ఇలా కొట్టండి, ఇలా బీట్ చేయండి, అప్పుడు ఈజీగా పడిపోతుంది.
ఇప్పుడు తీసి చూడండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది కేక్ అనేది.
మా దగ్గర పేపర్.
పేపర్ లేదంటే బటర్ పేపర్ కూడా లేదనుకున్న వాళ్ళు కేక్ టిన్ ఉంది కదండి, బౌల్ అనేది, ఆ బౌల్కి ఏం చేస్తారంటే ఆయిల్ అన్నా లేకపోతే బటర్ అన్నా గ్రీజ్ చేసుకొని పొడిపిండి చల్లుకోండి. మైదా పిండి అనేది చల్లేసుకొని ఆ బ్యాటర్ అనేది పోసేసుకోండి డైరెక్ట్గా. ఇంకా అలా అలా చేసుకుంటే కూడా కేక్ అనేది ఈజీగా వచ్చేస్తుందండి. ఇప్పుడైతే చూసారండి కేక్ అనేది ఎంత ప్లఫీగా వచ్చిందో. ఇప్పుడు ఈ కేక్ నేను ఏం చేస్తానంటే కొంచెం మనకి బేకరీస్లో కట్ చేస్తారు కదండి, మధ్యలో కూడా కొంచెం క్రీమ్ పెడతారు కదా, ఇలా డబల్ లేయర్ లాగా అలా అయితే కట్ చేస్తున్నాను. మీకు ఈజీగా అర్థం అవ్వాలని చెప్పి ఇక్కడ నేను ఇక్కడైతే థ్రెడ్ తీసుకున్నానండి. మనం పూలు మాల కడతాం కదా, ఆ థ్రెడ్ తీసుకొని ఇలా అయితే వీడియోలో చూపిస్తున్నట్టు కట్ చేసుకున్నాను. నేను ఏం చేశానంటే ఇలా రౌండ్ కలర్ దాంట్లో పెట్టాను కాబట్టి కేక్ అనేది అది కొంచెం తిరుగుతుందండి, అందుకే కొంచెం ఇద్దరు సపోర్ట్ తీసుకున్నాను. మీరు అయితే ప్లేట్లో పెట్టేసుకొని ఒక్కరు కూడా కట్ చేసుకోవచ్చు ఈజీగా. చూడండి ఎంత ప్లఫీగా అసలు కేక్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. నేను చెప్పిన మెజర్మెంట్స్లో అయితే పర్ఫెక్ట్గా ట్రై చేయండి. మీకైతే ఫస్ట్ టైం చేసే వాళ్ళకి కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది కేక్ అనేది. బట్ కూల్ అయిన తర్వాతే కట్ చేసుకోండి, అప్పుడు ఏంటంటే కేక్ అనేది విరిగిపోకుండా ఉంటుంది. ఇప్పుడైతే ఫస్ట్ లేయర్ ఉంది కదండి, దీంట్లో మనం ముందుగా అయితే చాక్లెట్ గనాషా ప్రిపేర్ చేసుకున్నాం కదా, దాన్ని అయితే మీకు ఎంత నచ్చితే అంత వేసుకోండి. మీకు ఎక్కువ ఫ్లేవర్ నచ్చినట్టయితే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. బట్ నేను తీసుకున్న క్వాంటిటీ అయితే మీకైతే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. నేను తీసుకున్న మెజర్మెంట్స్కి నిండుగా అయితేనే ఇలా అయితే స్పూన్తో అన్నా లేకపోతే గంటతో అన్నా ఇలా స్ప్రెడ్ చేసుకోండి ఈవెన్గా, అంటే ఎగుడు దిగుడు లేకుండా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. నా దగ్గర ఏంటంటే కేక్ స్ప్రెడ్ చేసేది ఉందండి, అందుకే రెండిటిగా చూపిస్తున్నాను. రెండు ఉంటే రెండిటితో కూడా చేసుకుంటారు కదా, అందుకోసం ఇది కేక్ని ఇట్లా స్మూత్గా చేసుకునేదండి. ఇలా అయితే ఇలా స్ప్రెడ్ చేసేసుకున్నాను. గంటతో కూడా చేసుకోవచ్చు, బట్ ఇలా చూపిస్తే బాగుంటుందని చెప్పి అయితే నేను చూపించాను.
ఇలా అయితే ఈవెన్గా అండ్
స్మూత్గా అయితే స్ప్రెడ్ చేసుకోవాలి. మీ దగ్గర చాకో చిప్స్ ఉన్నట్టయితే చాకో చిప్స్ కూడా వేసుకోవచ్చండి ఇక్కడ లేయర్లో. నేను ఏంటంటే చాక్లెట్ కేకే అచ్చం చేస్తున్నాను కాబట్టి ఇంక ఎక్స్ట్రా మనకి పంటికి తగలకుండా అచ్చం చాక్లెట్ ఫ్లేవరే వస్తే బాగుంటుంది కాబట్టి నేను ఇలా అయితే స్మూత్గా చేసుకున్నాను. సేమ్ మీకు బేకరీస్లో తింటే చాక్లెట్ కేక్ ఎలా ఉంటుందో అంతే ఉంటుందండి. చూసారా, మా పాప అయితే అసలు ఆగట్లేదు, అమ్మ నాకు చాక్లెట్ కేక్ కావాలి కావాలి అని అడుగుతుందండి. పక్క నుంచి చూడండి హ్యాండ్ పెడుతుంది. ఇప్పుడైతే చాక్లెట్ అంతా అలా స్ప్రెడ్ చేసిన తర్వాత పైన ఇంకో సెకండ్ లేయర్ అయితే పెట్టేసుకున్నానండి. మీకు నచ్చినట్టయితే చెప్పాను కదండి, చాక్లెట్ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మీకు ఏదైనా డ్రై ఫ్రూట్స్ నచ్చినట్టయితే డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు, ఆర్ ఎల్స్ చాకో చిప్స్ అన్నా వేసుకోవచ్చండి. ఇప్పుడు దానిపైన మళ్ళీ ఇంకో లేయర్ అయితే ఇలా చాక్లెట్ వేసుకుంటున్నాను. వేసేసుకొని ఇది కూడా స్మూత్గా స్ప్రెడ్ చేసుకోండి, సైడ్స్ కూడా కవర్ చేసుకోండి స్ప్రెడ్ చేసేటప్పుడు. చాలా టేస్టీగా ఉంటుందండి ఇలా ఇంట్లో చాక్లెట్ అయితే ప్రిపేర్ చేసుకుంటే. పిల్లలు అయితే ఇది ఒక్కసారి వచ్చి చూసారంటే చూడండి, మా పాప అయితే అసలు వచ్చి తీసుకొని తింటూనే ఉంది, అంత టేస్టీగా వచ్చింది చాక్లెట్ కూడా పైన. ఇలా అయితే మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. సైడ్స్ అనేవి టిష్యూ పేపర్తో తుడుచుకోండి, అప్పుడు ఏంటంటే నీట్గా కనిపిస్తుంది. ఇలా అయితే స్ప్రెడ్ చేసుకోండి స్మూత్గా. స్పూన్తో కూడా చాలా ఈజీగా వస్తుందండి.
ఇలా అయితే రౌండ్గా తిప్పేసుకుంటున్నాను. నా దగ్గర ఇలాంటిది ఉంది కాబట్టి చేసుకుంటున్నానండి. ప్లేట్ అయితే మీరు ఇలా తిప్పుకోండి, ప్లేట్ కూడా తిప్పుకోవచ్చు. చూడండి, ఇలా స్మూత్గా రానివ్వండి. అప్పుడు ఏంటంటే మనకి బేకరీస్లో కేక్ ఉంటుంది కదా, అలా వస్తుంది ఫినిషింగ్ అనేది. చూడండి అసలు ఎంత యమ్మీ యమ్మీగా కనిపిస్తుందో కేక్ అనేది. ఇప్పుడు ఈ కేక్ని అయితే ఇలా నీట్గా అయితే టిష్యూ పేపర్తో తుడిచేసుకున్నానండి. పక్కన పడితే ఇట్లా సైడ్స్ కూడా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు దీనిపైన ఏంటంటే నేను కొంచెం బాగా కనిపిస్తుందని చెప్పి పిస్తా పప్పు ఉంటుంది కదండి, పైన అయితే తీసేసి లేయర్ అనేది ఇలా అయితే పప్పునైతే ఇలా కట్ చేసుకున్నాను. మనకి చాపర్స్ వస్తున్నాయి కదండి, ఇప్పుడు మనకి మీషోలో కూడా అవైలబుల్గా ఉన్నాయి డ్రై ఫ్రూట్స్ చాపర్ అనేది. మీకు ఎవరికైనా లింక్ కావాలంటే నాకు కామెంట్ బాక్స్లో అడగండి, మీకైతే లింక్ పెడతాను. ఇలా అయితే పిస్తాలు అనేవి చాప్ చేసేసుకొని పైన అయితే ఇలా స్ప్రెడ్ చేసుకున్నానండి. చూడండి అసలు ఎంత బాగా కనిపిస్తుందో, చాలా అంటే చాలా యమ్మీగా వచ్చింది. మీకు కనుక కొంచెం కూల్గా తినాలి కేక్ అన్నట్టయితే కేక్ అనేది ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్గా కూడా తినొచ్చండి. ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి నేను ఇంకా డైరెక్ట్గా కట్ చేసుకుంటున్నాను. చూడండి అసలు ఎంత యమ్మీ యమ్మీగా జ్యూసీగా వచ్చిందో మన కేక్ అనేది. చాలా ఈజీ ప్రాసెస్లో మీకు అయితే కేక్ రెసిపీ అయితే చూపించానని అనుకుంటున్నానండి. ఈ కేక్ రెసిపీ అయితే మీరు ఖచ్చితంగా అయితే ఈ న్యూ ఇయర్కి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో అయితే మీ వాల్యూ ఫీడ్బ్యాక్ అనేది నా కామెంట్ బాక్స్ ద్వారా ఇవ్వండి. ఇలా అయితే కట్ చేసుకున్నాను. మనకి ఇప్పుడు బేకరీస్లో ఇస్తారు కదా పీస్ అనేది, ఈ పీసే మనకైతే ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ తీసుకుంటారండి. చూడండి ఇంట్లోనే అంత ఈజీగా చేసేసుకున్నామో. టెక్స్చర్ కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడైతే ప్లేట్లో పెట్టి చూపిస్తానండి ఎంత ప్లఫీగా వచ్చిందో చూడండి. ఇలా కట్ చేస్తే ఇలా బాగా ఎంజాయ్ చేసిందండి ఈసారి అయితే కేక్ రెసిపీస్.
మా పాప అయితే అసలు చాలా.
నేను రెండు కేక్ రెసిపీస్ అయితే పోస్ట్ చేస్తున్నాను ఈసారి. ఫస్ట్ అయితే ఒక రెసిపీ పోస్ట్ చేశాను కదా రవ్వ కేక్ అనేది, అది కూడా చాలా బాగా వచ్చింది. ఇదేమో చాక్లెట్ కేక్ అండి. రెండు రెసిపీస్ అయితే మీకు ఏది నచ్చితే అది ట్రై చేయండి. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నట్టయితే బాగా ఎంజాయ్ చేస్తారు. Thank you అని అయితే ఖచ్చితంగా చెప్తారండి, ఎందుకంటే అంత టేస్టీగా ఉంటుంది కదా కేక్ అనేది. చూడండి ఇక్కడ ఎంత బాగా వచ్చిందో. మనకు అక్కడక్కడ చాక్లెట్ తగులుతా చాలా బాగుంటుందండి. అంతే అండి, tasty tasty chocolate cake recipe అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీ ప్రాసెస్ కదండి. మీకైతే ఈ కేక్ రెసిపీ అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నానండి. ఈ కేక్ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే తెలుసు కదండి, please like, share and subscribe my channel. Thank you so much for watching. Take care. Bye bye.